ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము చుక్కల అమావాస్య, అంటే ఆషాఢ బహుళ అమావాస్యని చుక్కల అమావాస్య అని అంటాము. ఆ చుక్కల అమావాస్య రోజు వివాహం కావలసిన వారు ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ప్రాసెస్ చేస్తే త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళంటే కొత్త పెళ్లి కూతురు కూడా ఈ విధంగా గనక ఆచరిస్తే తమ మాంగళ్యము కలకాలం బాగుంటుంది అని చెప్పేసి ఈ ప్రాసెస్ అనేది చేస్తారు. అయితే కొత్తగా వివాహమైన వాళ్ళు 5 సంవత్సరాలు చేయాలి. ఆషాఢ బహుళ అమావాస్య నాడు అంటే చుక్కల అమావాస్య నాడు బియ్యపు పిండి, వరిపిండితోటి 100 చుక్కలు అనేవి వేస్తారు నాన్న. 100 చుక్కలు వరిపిండితోటి చుక్కలు పెడతారు. పెట్టి దాని మీద 100 దార పోగులు, 100 దార పోగులు అనేవి కూడా ఒక్కొక్కటిగా ఇలా వేస్తారు. వేసి అది నోచుకోవటము అనేది ఉంటుంది. గౌరమ్మని పూజించటము అనేది. గౌరమ్మ అంటే పసుపుని హరిద్ర అంటారు. హరిద్ర అంటే పసుపు. ఆ పసుపుతోటి గౌరమ్మని చేసి పూజిస్తారు ఆ రోజున. చక్కగా గౌరమ్మని గౌరీ అష్టోత్తర శతనామాలు చదవటము, గౌరమ్మని పూజిస్తారు. పూజించి ఆ తర్వాత ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది నోము సందర్భంగా బంగారపు చుక్క అనేటువంటిది కూడా దానం చేస్తారట. బంగారపు చుక్కను కూడా దానం చేస్తారు. ఒక ఆ దారపు ఏవైతే మనం ఒక్కొక్క చుక్క మీద వరిపిండితో చుక్క మీద ఒక దార పోగు పెట్టామో అవన్నీ కలిపి ఒక దండలాగా ఇట్లా కట్టేస్తారట. మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత దండలాగా పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు కూడా దాన్ని ధరిస్తారు. స్తోమత ఉన్న వాళ్ళైతే నోము సందర్భంగా బంగారపు చుక్కని కూడా దానము అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ సంఖ్య అనేటువంటిది సంవత్సరానికి ఒక 100 చొప్పున పెరుగుతుంది. 5 సంవత్సరాలకి 500 చేరుతుంది. 500కు 5 సంవత్సరాల వరకు ఆచరించే ఈ వ్రతంలో చివరి సంవత్సరం ఉద్యాపనగా స్తోమత ఉన్నవారు బంగారపు చుక్కలని దానం ఇస్తారు. తమ మాంగళ్యం కలకాలం నిలిచి ఉండాలి అని గౌరమ్మని వేడుతారు. ఆషాఢ బహుళ అమావాస్య నాడు కొన్ని ప్రాంతాల్లో దీపపు పూజ అని చెప్పేసి కూడా చేస్తారు. ఆషాఢ మాసంతో సూర్యుడు దక్షిణాయనకి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేవి ఈ దీపాలు. అందుకు సూచనగా దీప పూజని చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకలని శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీప స్తంభాలు లేదా కుందులను ఉంచుతారు. ఆ దీపాలకు పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. మనం అంతగా పట్టించుకొని చుక్కల అమావాస్య వెనకాల యథార్థంగా ఇంత ప్రాసెస్, ఇంత తతంగము అనేటువంటిది ఉంటుంది. అందుకని చెప్పేసి కొన్ని ప్రాంతాల వాళ్ళకి చాలా అలవాటు ఇది. మళ్ళీ ఆ మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇక శ్రావణ మాసము సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు ఇవన్నీ కూడా గౌరీ పూజ చేయటం, వరలక్ష్మి వ్రత పూజలు చేయటం ఇవన్నీ కూడా మరుసటి రోజు నుంచి ప్రారంభమవుతాయి. అలా ఏంటంటే Chukkala Amavasya నాడు కూడా ఇంత వైభవంగా చేసుకోవటము అనేటువంటిది కొంతమంది ఇళ్లలో ఆనవాయితీగా ఉంటుంది. ఇది అందరూ నిర్వహించేది కాదు, కొంతమందికి ఆనవాయితీగా చేస్తారు. అందరూ ఎక్కువగా నిర్వహించేటువంటిది శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు. అందరూ కూడా తప్పనిసరిగా మరి ఈ ప్రాసెస్ అనేది చేస్తుంటారు. ఈ ఆషాఢ అమావాస్య అనేటువంటిది, ఆ తంతు అనేటువంటిది ఇంత వైభవంగా ఉంటుంది. అది కొంతమందికి అలవాటు. అలా అలవాటు ఉన్నవాళ్ళు, ఆచారం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఇది ఆచరిస్తారు. అందరూ చేసేది కూడా కాదు నాన్న, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పాలి. వాళ్ళ అత్తగారు, అత్తగారి అత్తగారు, వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇలా చేయాలి అని చెప్తే మాత్రం తప్పనిసరిగా పట్టాలి. మాకు ఆనవాయితీ ఉంది అన్నవాడు తప్పనిసరిగా పట్టాలి నాన్న. అది లేని వాడు మాత్రం దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. మామూలుగా అమావాస్య రోజు ఎలా అయితే మనం నిత్యం మరి లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తుంటాము, పూజిస్తుంటాము, ఆ విధంగా చక్కగా చేసుకోవచ్చు.